ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో ఏ విధంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చాలామంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారు. దాంతోపాటు మనకి రీసెంట్గా స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు కూడా ఈ లక్కీ డిప్లో యాడ్ చేశారు కాబట్టి దీనికోసం కూడా ఆన్లైన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనాలని చాలామంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఆన్లైన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నది చెప్తాను. అంతకన్నా ముందుగా మన Bhakthi Margam ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అంటే ఇందులో ప్రధానంగా నాలుగు రకాల సేవలు శ్రీవారి భక్తులకి అందుబాటులో ఉంటాయండి. అందులో మనకి సుప్రభాతం, రెండు తోమాల, మూడు అర్చన, నాలుగు అష్టదళ పద్మారాధన సేవల కోసం ముందుగా ప్రతి శ్రీవారి భక్తులు కూడా టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ యాప్లో కానీ లేదా టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ దీనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తుని కూడా లక్కీ డిప్లో టీటీడీ దేవస్థానం వారు ఎంపిక చేయడం జరుగుతుంటుంది. ఈ లక్కీ డిప్లో ఎంపిక అయిన తర్వాత మీరు శ్రీవారి యొక్క ఈ నాలుగు రకాల ఆతిథ్యంలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్నే మనం అంటే ఎల్ వన్ దర్శనం అని లేదా విఐపి దర్శనం అని కూడా పిలుస్తూ ఉంటాం. అంటే మొదటి గడప అంటే మీకు స్వామివారికి మధ్య దూరం కేవలం తొమ్మిది అడుగులు మాత్రమే ఉంటుందండి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని గర్భగుడికి దగ్గరగా వెళ్ళి మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా ఈ దర్శనం అన్నది రెండు నిమిషాల పాటు మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి అవకాశం ఉన్న ప్రతి శ్రీవారి భక్తులు కూడా ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యే వరకు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకి రీసెంట్గా స్వామివారికి అంగప్రదక్షిణ టికెట్ల కోసం కూడా మనం లక్కీ డిప్లో పాల్గొనవలసి ఉంటుంది. ఎందుకంటే గతంలో అయితే మనం డైరెక్ట్గా ఈ అంగప్రదక్షిణ టికెట్లను బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో పాల్గొనేవాళ్ళం. ఈ నెల నుండి కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లని లక్కీ డిప్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఆర్జిత సేవల కోసం ప్లస్ ఈ అంగప్రదక్షిణ టికెట్ కోసం కూడా ప్రతి శ్రీవారి భక్తులు కూడా ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనాలి. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే యాప్ ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఉంటారో మీరు ముందుగా మీ యొక్క మొబైల్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి టీటీడీకి సంబంధించి అఫీషియల్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా కూడా మీరు శ్రీవారి యొక్క ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే మీరు డైరెక్ట్గా గూగుల్ బ్రౌజర్ ద్వారా టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వి మీరు ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఈ స్వామివారి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా యాప్లో కానీ శ్రీవారి యొక్క అన్ని రకాల దర్శన టికెట్లు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ, అంగప్రదక్షిణ కానీ, ఆర్జిత సేవలు కానీ, అదేవిధంగా సీనియర్ సిటిజన్ కోటా కానీ, అదేవిధంగా అకామిడేషన్ కానీ, ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, నేనైతే గూగుల్ బ్రౌజర్ ద్వారా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవడం చూపిస్తానండి. మీకు వెబ్సైట్ ఐడియా ఉంటే డైరెక్ట్గా T T D Devasthanam dot A P dot G O V dot in website అని గూగుల్లో సెర్చ్ చేయండి. లేదనుకుంటే నాకులాగా నేను చూడండి టీటీడీ ఆన్లైన్ అని గూగుల్లో సెర్చ్ చేస్తున్నాను. దీనివల్ల ఒకవేళ వెబ్సైట్ మీకు తెలియకపోయినా కూడా టీటీడీ ఆన్లైన్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే చేసిన తర్వాత మనకి ఇక్కడ టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఓపెన్ అయింది కదా. ఇక్కడ చూడండి, టీటీడీ దేవస్థానం అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అని ఉంది కదండి. ఇదే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. మీరు దాని మీద క్లిక్ చేస్తే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే మీరు వెళ్ళడం జరుగుతుంది. చూసారు కదా హోమ్ పేజ్ ఏ విధంగా ఉందో. ఇక్కడ మనకి రన్ అవుతున్నటువంటి ఇమేజ్లు ఏవైతే ఉన్నాయో దీనిపైన కూడా టీటీడీకి సంబంధించి బట్టి అప్డేట్స్ కూడా రన్ అవుతూ ఉంటాయండి. అంటే స్వామివారి యొక్క దర్శన టికెట్కి సంబంధించి బట్టి అప్డేట్లు కూడా ఈ ఇమేజ్ల పైన రన్ అవుతూ ఉంటుంది. ఒకసారి చూడండి. అదేవిధంగా మనకి ముందుగా ఈ హోమ్ పేజ్లోకి మనం లాగిన్ అవ్వాలి. దానికోసం పైన టాప్లోనే ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవ్వాలండి. మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత దాని కింద గెట్ ఓటీపీ అని ఉంది కదా, గెట్ ఓటీపీ మీద మీరు క్లిక్ చేస్తే మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీ అయితే మనకి సిక్స్ నెంబర్స్ ఉంటాయండి. ఆ సిక్స్ నెంబర్స్ కూడా ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీరు పూర్తిగా ఈ హోమ్ పేజీలోకి లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చూశారు కదా, మనకి పూర్తిగా ఇప్పుడు మన హోమ్ పేజీలోకి అయితే లాగిన్ అవ్వం. పైన అయితే ఇమేజ్ల పైన మనకి టీటీడీకి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత పిలిగ్రామ్ సర్వీస్ అన్నది ఇక్కడ ఆప్షన్ ఉంది కదండి. ఇక్కడ మనకి లోగోస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే స్వామివారి యొక్క ఎలక్ట్రానిక్ డిప్ అని, అంటే సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని, అదేవిధంగా అంగప్రదక్షిణ అని, అదేవిధంగా ఇక్కడ మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్, అదేవిధంగా ఆర్జిత సేవలు అని మనకి లోగోస్ అయితే కనిపిస్తున్నాయి కదా. దీని మీద క్లిక్ చేసి కూడా మనం స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత లేటెస్ట్ అప్డేట్ అన్నది కూడా మనకి కనిపిస్తూ ఉంటుందండి. అంటే ఏ డేట్న ఏ టైంకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అన్నది రిలీజ్ అవుతాయి అనేటువంటి అప్డేట్ అయితే ఇక్కడ కింద అయితే మనకి చాలా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్ దగ్గర ఇక్కడ కూడా మీరు ఒకసారి చూడండి. మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనాలంటే మీరు ఇక్కడ క్లిక్ here ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినా పర్వాలేదు. లేదనుకుంటే ఇక్కడ పిలిగ్రామ్ సర్వీస్ దగ్గర మనకి లోగో ఉంది కదా, సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినా కూడా పర్వాలేదండి. లోగో మీద మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఈ శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదువుకున్న తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ బాక్స్, ఆ బాక్స్ మీద టిక్ మార్క్ పెట్టండి. పెట్టిన తర్వాత దాని పక్కనే లెఫ్ట్ సైడ్ కంటిన్యూ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఫార్మట్ అయితే ఓపెన్ అవుతుంది. దీని మీద మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఈమెయిల్ ఐడి, మీకు ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. దాని తర్వాత సిటీ, మీకు ఆధార్ కార్డు మీద ఉంటుందండి. సిటీ అంటే మండల హెడ్ క్వార్టర్ కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి సిటీ కానీ టౌన్ కానీ ఇక్కడ ఇవ్వచ్చు. దాని తర్వాత స్టేటు, ఆంధ్రప్రదేశ్ కాబట్టి నాది నేను ఆంధ్రప్రదేశ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని పక్కన కంట్రీ, మనకి ఇండియా కాబట్టి ఇండియా అన్నది నేను ఇచ్చాను. దాని తర్వాత మీ యొక్క పిన్ నెంబరు, అంటే మీకు తెలియకపోతే మీ యొక్క ఆధార్ కార్డు మీద ఉంటుందండి, ఆ పిన్ నెంబర్ అన్నది ఇక్కడ ఇవ్వండి. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి పిలిగ్రామ్ డీటెయిల్స్ అని ఉంది కదా, అంటే పిలిగ్రామ్ డీటెయిల్స్ అంటే మన డీటెయిల్స్ అండి. ఎవరైతే టికెట్ బుక్ చేసుకుంటారో వీళ్ళు ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా మీరు ఈ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంది కదా, ఇక్కడ వన్ టు వన్ ఉంది కదా, మీరు ఒకరైతే వన్ అని ఇవ్వండి, ఇద్దరైతే టూ అని ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మేము ఇద్దరు వెళ్తున్నాం కాబట్టి నేనైతే ఇక్కడ టూ అన్నది ఆప్షన్ అయితే పెట్టడం జరిగిందండి. పెట్టిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన యొక్క పూర్తి పేరు ఇవ్వాలి, అంటే సర్ నేమ్ తోటి పూర్తి పేరు ఇవ్వండి. దాని తర్వాత మన యొక్క ఏజ్ ఇవ్వాలి. దాని తర్వాత మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అని ఇవ్వాలి. దాని తర్వాత మనకి ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డు అండి, లేదా విదేశాల్లో ఉన్నవారైతే మీ యొక్క పాస్పోర్ట్ని కూడా మీరు ఇక్కడ ఐడి ప్రూఫ్ కింద ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మన యొక్క ఐడి నెంబరు, ఆధార్ కార్డు మీద నెంబర్ ఉంటుంది కదండి, ఆ నెంబర్ అన్నది ఇక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా సెకండ్ పర్సన్ కూడా సేమ్ అండి. సెకండ్ పర్సన్ యొక్క పూర్తి పేరు, ఆ తర్వాత ఏజ్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, తర్వాత ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్, దాని తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ అన్నది ఇచ్చిన తర్వాత ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడే చెక్ చేసుకోండి. చేసిన తర్వాత మనకి కింద రైట్ సైడ్లో మనకి కంటిన్యూ అని ఉంటుందండి, దాని మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకి ఐదు రకాల స్వామివారి యొక్క సేవలు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో మనం ఈ ఐదు రకాల సేవల కోసం కూడా లక్కీ డిప్లో పాల్గొంటున్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ముందుగా మనకి తోమాల సేవ ఇచ్చారు. టికెట్ కాస్ట్ మనకి రెండు వందల ఇరవై రూపాయలు అండి. చూశారు కదా, ఇక్కడ రెండు వందల ఇరవై రూపాయలు. ఇక్కడ రిపోర్టింగ్ టైం మనకి తెల్లవారుజామున మూడు గంటలకు రిపోర్ట్ చేస్తే మనకి సేవ అన్నది మూడున్నరకి అయితే స్టార్ట్ అవుతుందండి. దాని పక్కనే మనకి అర్చన సేవ, మనకి టికెట్ కాస్ట్ కూడా మనకి రెండు వందల ఇరవై రూపాయలండి. మనకి రిపోర్టింగ్ టైం వచ్చేసి తెల్లవారుజామున నాలుగు గంటలకి రిపోర్ట్ చేస్తే నాలుగున్నరకైతే సేవ అన్నది స్టార్ట్ అవుతుంది. పక్కనే అష్టదళ పద్మనాభ సేవ, టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలండి. మనకి రిపోర్టింగ్ టైము ఉదయం ఎనిమిదిన్నరకి రిపోర్ట్ చేస్తే సేవ అన్నది మనకి తొమ్మిది గంటలకి అయితే స్టార్ట్ అవుతుంది. దాని పక్కన మనకి సుప్రభాత సేవ, టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలండి ఈచ్ పర్సన్కి ఇవన్నీ కూడా. దాని తర్వాత సేవ అన్నది రిపోర్టింగ్ టైం అన్నది తెల్లవారుజామున రెండు గంటలకి రిపోర్ట్ చేస్తే మనకి సేవ అన్నది తెల్లవారుజామున మూడు గంటలకి అయితే స్టార్ట్ అవుతుంది. దాని పక్కన మనకి అంగప్రదక్షిణ టికెట్, ఈ అంగప్రదక్షిణ టికెట్ మనకి పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. మనకి రిపోర్టింగ్ టైము అంటే మిడ్ నైట్ అంటే పన్నెండు దాటిన తర్వాత ఒంటి గంటకి అయితే రిపోర్ట్ చేయాలండి. సేవ అన్నది కూడా మనకి ఒంటి గంటకి స్టార్ట్ అవుతుంది. నిజానికి చెప్పాలంటే సేవ అన్నది మనకి మూడు గంటలకైతే లోపల సుప్రభాత సేవ జరుగుతుంటే మనం బయట అంగప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటాం. ముందుగా ఆడవారు అంగప్రదక్షిణ చేసిన తర్వాత తర్వాత మగవారు అయితే అంగప్రదక్షిణ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇద్దరిని కలిపి శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. చూశారు కదా, ఈ ఐదు రకాల సేవల కోసం కూడా మనం ఈ లక్కీ డిప్లో పాల్గొనవలసి ఉంటుంది. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ సేవ అండ్ డేట్ అని ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే సేవలు అయితే ఓపెన్ అవుతాయండి. అంటే ఏ రోజున ఏ సేవ ఉంటుంది అన్నది ఇక్కడ చాలా క్లియర్గా మనకి డిస్ప్లే అవుతుంది కదా. ఇక్కడ మనకి తోమల సేవ చూడండి, మనకి తోమల సేవ అన్నది ప్రతి మంగళవారం అదేవిధంగా బుధవారం కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చూడండి చాలా క్లియర్గా ప్రతి మంగళవారం, బుధవారం, గురువారం కూడా మనకి తోమల సేవ అన్నది అందుబాటులో ఉంటుంది. అర్చన సేవ కూడా మనకి సేమ్ అంటే ప్రతి మంగళవారం, బుధవారం, గురువారం కూడా మనకి అందుబాటులో ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకి అష్టదళ పద్మనాభ సేవ అన్నది ప్రతి మంగళవారం మాత్రమే మనకి అందుబాటులో ఉంటుందండి. మనకి సుప్రభాత సేవ అదేవిధంగా అంగప్రదక్షిణ కూడా ప్రతిరోజు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి అయితే జరుగుతుంటాయి. మనకి ఇక్కడ రిలీజ్ అయినటువంటి డేట్లు కేవలం పదహారవ తారీఖు దాకానే మనకి స్వామివారి యొక్క ఈ సేవలు అయితే ఓపెన్ అవడం జరిగిందండి. ఎందుకంటే పదహారవ తారీఖు నుంచి మనకి ధనుర్మాసంలో అయితే స్వామివారి యొక్క సుప్రభాత సేవ అయితే మనకి అందుబాటులో ఉండదు. దానికోసం ఆ డేట్లు అయితే ఆపారు అనుకోవచ్చు. ఇంకా అయితే గతంలో అయితే మిగిలినటువంటి సేవలు కూడా అందుబాటులో ఉండేవి, కానీ మనకి సుప్రభాత సేవ ఒకటే ధనుర్మాసంలో ఆపేవారు అంటే నాకు తెలుస్తుంది. ఇప్పుడైతే మొత్తం అన్ని సేవలు కూడా ఇక్కడ ఆపడం జరిగింది. కేవలం ఒకటో తారీఖు నుండి మనకి పదహారవ తారీఖు డేట్ వరకునే మనకి ఈ సేవలు అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ మీరు తోమల సేవ ఉంది కదా, మీరు ఒకే సేవను ఎంపిక చేసుకుని ఒకే డేట్ని కూడా ఎంపిక చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే మొత్తం అన్ని సేవలు కూడా ఎంపిక చేసుకుని అన్ని డేట్లు కూడా మీరు సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్లో కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వాలంటే మ్యాక్సిమం అన్ని అవకాశాలు కూడా ఉపయోగించుకుని లక్కీ డిప్లో పాల్గొనడం మంచిది. ఎందుకంటే అన్ని డేట్లని అదేవిధంగా అన్ని సేవలు కూడా మీరు ఎంపిక చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనండి. ఇక్కడ మనకు చూడొచ్చు, తోమల సేవ పది టికెట్లు, అదేవిధంగా అర్చన సేవ అన్నది రోజుకు పది టికెట్లు ఉన్నాయి. అదేవిధంగా అష్టదళ పద్మనాభ సేవ అన్నది రోజుకి అరవై టికెట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి, ప్రతి మంగళవారం జరుగుతుంది కాబట్టి. అదేవిధంగా ఇక్కడ సుప్రభాత సేవ చూసుకున్నట్లయితే మనకి రెండు వందల అరవై నుండి రెండు వందల డెబ్బై టికెట్ల వరకు కూడా ఒక రోజుకి మనకి అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ మనకి అంగప్రదక్షిణ టికెట్లు చూసుకున్నట్లయితే ఏడు వందల యాభై టికెట్ల నుండి మనకి ప్రతిరోజు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్ని రకాల సేవను కూడా మీరు ఎంపిక చేసుకుని అన్ని డేట్లు కూడా మీరు ఎంపిక చేసుకున్నట్లయితే మీరు సేవలో సెలెక్ట్ అవ్వడానికి మ్యాక్సిమం అవకాశాలు అన్నది కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సుమారుగా ప్రతి నెల కూడా మూడు లక్షల నుండి నాలుగు లక్షల మంది ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంటుందండి. టికెట్లు అయితే మనకి ఈ అంగప్రదక్షిణ మినహాయించి మిగిలినటువంటి సేవ టికెట్లు చూసుకున్నట్లయితే ఒక నెలకి ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఐదు వందల టికెట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి. మనకి రీసెంట్గా ఈ అంగప్రదక్షిణ టికెట్ కూడా యాడ్ అయింది కాబట్టి సుమారుగా ఒక పదివేల పదిహేను వేల వరకు కూడా మనకి టికెట్లు అయితే శ్రీవారి భక్తులకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని డేట్లని అన్ని సేవలు కూడా ఎంపిక చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను అక్కడ టిక్ మార్క్ పెడితే ఇక్కడ అన్నీ కూడా హైలైట్ అవుతున్నాయి చూసారా. మనకి ఇక్కడ మీరు ఏ సేవ అయితే ఎంపిక చేసుకుంటారో ఆ సేవ అన్నది ఇక్కడ హైలైట్ అవుతూ ఉంటుందండి. నేనైతే అన్ని డేట్లని అన్ని సేవలు కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. చేసిన తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కన్ఫర్మ్ ఉంది కదండి, కన్ఫర్మ్ సబ్మిట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ప్రివ్యూ చూపిస్తుందండి. అంటే మళ్ళీ ఒకసారి ఈ మనం ఎంపిక చేసుకున్నటువంటి సేవలన్నీ కూడా ఒకసారి చూపించడం జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి సేవల మీద మనకి టిక్ మార్క్ ఉంటుందండి. సరిగ్గా చూడండి, టిక్ మార్క్ ఉందంటే మనం అన్ని సేవల్ని అన్ని డేట్లు కూడా ఎంపిక చేసుకున్నాం అనేటువంటి అర్థం ఉంటుందండి. చేసిన తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి మనకి ఇక్కడ కన్ఫర్మ్ ఉంది కదండి, కన్ఫర్మ్ సబ్మిట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం ఏదైనా నేమ్ కానీ లేదా ఆధార్ నెంబర్ కానీ డీటెయిల్స్ ఏమైనా కూడా రాంగ్గా ఎంటర్ చేస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎడిట్ ఆప్షన్ కూడా ఉందండి. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఏ పేరు కానీ లేదా ఏ నెంబర్ కానీ ఏమన్నా రాంగ్గా చేసినా కూడా దాన్ని అక్కడ కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒకసారి మన జనరల్ డీటెయిల్స్ కానీ అదేవిధంగా పిలిగ్రామ్ డీటెయిల్స్ కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని సబ్మిట్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ లక్కీ డిప్ కోసం సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. దానికోసం మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ మనకి ఇచ్చారు కదా. దీనికి సంబంధించిన రిజల్ట్ అన్నది మనకి రేపు సెప్టెంబర్ నెల ఇరవై ఐదు తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత రావడం జరుగుతుందండి. ఇక్కడ కూడా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు, మనకి టైమింగ్ అన్నది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనకి రిజల్ట్ అన్నది ఎప్పుడు వస్తుంది అన్నది కూడా ఇక్కడ చూపించడం జరిగింది. మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అయితే మీరు ఎంపికైనటువంటి సేవ తగ్గటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీకు ఎస్ఎంఎస్ రాకపోతే మీరు సేమ్ ఏ మొబైల్ నెంబర్తో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు పైన టాప్లో హిస్టరీ ఉంటుంది కదండి, అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మనకి సేవలన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. అక్కడ సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది కదా, దాని మీద మీరు క్లిక్ చేస్తే మీరు ఈ సేవకి ఎంపిక అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకవేళ సెలెక్ట్ అవుతే మీరు సెలెక్ట్ అని ఉంటుంది, సెలెక్ట్ కాకపోతే not selected అని ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నేనైతే సుమారుగా రెండు వేల మూడు నుంచి కూడా కంటిన్యూగా ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వచ్చి నేను ఇంకా సెలెక్ట్ కాలేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి కాబట్టి. అదేవిధంగా మనకి ఈ స్వామివారి యొక్క లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవ తగ్గినటువంటి అమౌంట్ ఆన్లైన్లో కట్టడానికి సుమారుగా సెప్టెంబర్ ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు మీరు ఎంపికైనటువంటి సేవ తగ్గినటువంటి అమౌంట్ ఎవరైతే ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ స్వామివారి యొక్క ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను అప్లోడ్ చేసి మీరు అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టాలి. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు, తోమల సేవ టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు. అదేవిధంగా అష్టదళ పాదపద్మరథం సేవ టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు, అంగప్రదక్షిణ టికెట్ కాస్ట్ జీరో అండి. అంటే ఏం కట్టనవసరం లేదు, టికెట్ పూర్తిగా ఫ్రీ. కట్టిన తర్వాత మాత్రమే మీరు పూర్తిగా ఈ స్వామివారికి ఆర్జిత సేవలో కానీ అంగప్రదక్షిణలో కానీ పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ సేవలకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.